నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆర్దియా మరియు సాల్మియా ప్రాంతాలలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. Farwaniya security director backup patrolling సిబ్బంది ఆర్దియా ఇండస్ట్రియల్ ఏరియాలో తనిఖీలు నిర్వహించింది. మాదక ద్రవ్యాలు సేవించి వాహనం నడుపుతూ మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న ఒక ప్రవాసుడిని పట్టుకున్న తర్వాత చట్టపరమైన చర్యల కోసం అతన్ని సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. Ardiya industrial area entry point వద్ద ఉన్న చెక్ పాయింట్ ఏదైతే ఉందో అక్కడ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నప్పుడు ఫర్వానియా పోలీసులు ఒక ప్రవాస వ్యక్తి నడుపుతూ ఉన్న కారును గమనించారు. అతను భయంతో మరియు గందరగోళంగా కనిపించాడు. అధికారులు అతన్ని వాహనం దిగమని అడిగినప్పుడు అతను మాదక ద్రవ్యాల మత్తులో ఉన్నట్లు పోలీసులు కనుగొన్నారు. ఆ తర్వాత అతన్ని అదుపులోకి తీసుకొని అతని దగ్గర ఉన్న హ్యాషిష్ సిగరెట్ మరియు కొన్ని మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే మనం చూసుకుంటే సాల్మియా ప్రాంతంలో కూడా 30 ఏళ్ల వయసు ఉన్న ఒక యువకుడిని అరెస్టు చేయడం జరిగింది. సాల్మియా ప్రాంతంలో పోలీసులు పెట్రోలింగ్ చేస్తూ ఉన్నప్పుడు పోలీస్ అధికారులు అనుమానాస్పద వాహనాన్ని ఆపారు. డ్రైవర్ మాదక ద్రవ్యాల మత్తులో ఉన్నట్లు పోలీసులు కనుగొన్నారు. అలాగే 30 ఏళ్ల వయసు ఉన్న డ్రైవర్ను ప్రశ్నించినప్పుడు అతను సరిగా సమాధానం చెప్పలేకపోయాడని చెప్పి ఆ యొక్క వ్యక్తిని మరియు వాహనాన్ని తనిఖీ చేయగా మాదక ద్రవ్యాలు మరియు మాదక ద్రవ్యాల సామగ్రి ఉన్నట్లు తేలింది. స్వాధీనం చేసుకున్న ఆధారాలతో పాటు అతన్ని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.